శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు మే పదిహేనవ తేదీ గురువారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరైతే చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వాళ్లకు ఏ పని చేస్తూ ఉన్నా గానీ శుభాలు జరుగుతాయి. ఇక ఉద్యోగంలో వీరికి పదోన్నతులు పెరిగేటటువంటి సూచన అనేది కనిపిస్తోంది. ఈ రాశి వారు ఏ పని చేస్తున్నా గానీ సంకల్ప బలంతో ముందుకు సాగండి. ఆత్మీయుల సహకారం కూడా మీకైతే అందుతుంది. ఉపకార బుద్ధితో వ్యవహరించండి, ప్రశంసలు అందుతాయి. ఆర్థికంగా మీరైతే బలపడతారు. సంపదల్ని మీరైతే సద్వినియోగం చేసుకోండి. ఓ శుభవార్త మీరైతే వింటారు. రేపటి రోజున ఆదాయ మార్గాలు అనేవి విస్తరిస్తాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. గత అనుభవాల నుంచి మీరైతే పాఠాలు నేర్చుకోండి. ఆధ్యాత్మిక సాధన మీకైతే చాలా అవసరం. ఉద్యోగంలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు మీరైతే పొందుతారు. వ్యాపారం అనేది లాభదాయకంగా సాగబోతూ ఉంది. సమాజ సేవలో మీరైతే పాల్గొంటారు. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేస్తారు. రేపటి రోజున మీకు కొత్త వ్యక్తులు పరిచయం కాబోతూ ఉన్నారు. అది మీకు కెరియర్ పరంగా మంచి మేలుని కలిగించేటటువంటి విధంగా మీరు గుర్తిస్తారు. అనుకున్న పనులు అనుకున్న విధంగా సమయానికే పూర్తి కాబోతూ ఉన్నాయి. ఇదివరకు ఏవైనా పనులు ఆగిపోయి ఉంటే గనక మీరు రేపటి రోజున వాటినైతే విజయవంతంగా పూర్తి చేస్తారు. కొన్ని సామాజిక సమావేశాలలోనూ మీరైతే పాల్గొనే సూచన కనిపిస్తోంది. ఉద్యోగస్తులకు ఉద్యోగ సంస్థలలో చక్కటి పేరుని పొందుతారు. మీ పై అధికారుల నుండి కూడా మీరు గొప్ప ప్రశంసలను అందుకుంటారు. చేసే పనులలో విజయవంతంగా పూర్తి అవుతాయి. భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు తొలగిపోతాయి. ఈ రోజుని మీరైతే గొప్పగా గడుపుతారు. ప్రేమానురాగాలు మీకైతే చిగురిస్తాయి. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ప్రేమ బంధం బలపడుతుంది. ఇక మేషరాశి వారికి ఈరోజు మంచి లాభపూరితంగా మారబోతూ ఉంది. ధన ఆదాయం అనేది చక్కగా ఉంటుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో వారి యొక్క ఉద్యోగ ప్రయత్నం అనేది తప్పక ఫలించబోతూ ఉంది. దూర ప్రాంత ఉద్యోగం కానీ లేదా విదేశీ నివాస ప్రయత్నాలు కూడా ఫలించనున్నాయి. మేషరాశి వారు రేపటి రోజున మీరు ఎవరితో మాట్లాడుతూ ఉన్నా కానీ చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే మీరు మాటల ద్వారానే గొడవల్లో ఇరుక్కునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక వీరికి ఆర్థిక ప్రగతికి అనువైన కాలం నడుస్తూ ఉంది. అత్యుత్తమమైనటువంటి నిర్ణయాలను మీరైతే తీసుకుంటారు.
ఆత్మస్థైర్యంతో మీకు ఉండే ఏ సమస్యనైనా కూడా అధిగమిస్తారు. రేపటి రోజున మేషరాశి వారికి ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతూ ఉన్న వాళ్లకు అనుకూల ఫలితాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. మీరు ఎదురు చూడనటువంటి ఒక అవకాశం మీకైతే కలిసి వస్తోంది. వాటిని మీరు నేర్పుగా ఉపయోగించుకోవాలి. రేపటి రోజున మేషరాశి వారు దైవ దర్శనం చేసుకోవడం ఉత్తమం. కుటుంబ బాధ్యతలను మీరైతే సమర్థవంతంగా నిర్వహిస్తారు. వ్యాపారానికి, ఉద్యోగానికి సంబంధించిన ఒక ఉపయోగకరమైనటువంటి సమాచారాన్ని మీరైతే అందుకుంటారు. రేపటి రోజున మీ తెలివితేటలు నైపుణ్యం ప్రదర్శించడానికి ఒక చక్కటి అవకాశం అనేది మీకు వస్తుంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.